నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీ సారీస్ నాగోల్ బండ్లగూడ స్టోర్లో ఉన్నానండి. నువ్వు రాగానే మాత్రం ముందు లక్ష్మి నీ చీరపై పడింది దృష్టి కదా.
అవ్
కూల్గా ఉంది, బాందిని ఉంది, స్కాలప్ ఉంది, చూస్తుంటే మంగళగిరి పట్ల ఉంది.
అవునండి.
అంటే శారీ ఇలా ప్లెయిన్ తీసుకుని నువ్వు హ్యాండ్స్కి ఎంబ్రాయిడరీ చేయించావా?
పట్టువే. లేదండి. చేసే వచ్చింది. మొత్తం బాందిని ప్లస్ ఈ బ్లౌజ్‌కి వర్క్ కూడా చేసే వచ్చిందండి.
చేసే వచ్చే బాగా చేశారు. అది కూడా క్వాలిటీగా ఉంది.
వీవ్ అవునండి.
అది
ప్యూర్ దాని మీద. కాకపోతే ప్యూర్ వాటి మీద వచ్చినాయండి.
సాధారణంగా మనకి ఏంటంటే మంగళగిరిలో డిజిటల్ ప్రింట్స్ చాలా చూస్తున్నాం, కొంచెం క్వాలిటీ కొద్దిగా తక్కువ కూడా వచ్చేస్తున్నాయి. అలా కాకుండా ఇది మంచి క్వాలిటీ ఉంది. నేను రాగానే ఏమంటున్నానంటే నువ్వు చేయించుకున్నావేమో ఎంబ్రాయిడరీ అనుకున్నా.
లేదు లేదండి. చేసే వచ్చిందండి.
ఇప్పుడు ఏంటంటే శారీకి తగినట్టుగా అలా ఒక బంచ్ చేయించుకుంటున్నారు.
అవునండి. ఆ! చాలా మంది ప్లెయిన్ వస్తే చేయించుకుంటున్నారండి. ఇది విత్ మనకిట్లా చేసే వచ్చిందండి.
కానీ బాగుంది కదా, చాలా బాగుంది శారీ.
ఆ! చాలా బావుంది. మిడిల్‌లో చూపిద్దామండి మన వాళ్ళకి గూడా.
అవునా? సో అయితే మనం ఈరోజు చూపించేది మంగళగిరి పట్టులో ఇలాంటి స్టైలిష్ శారీస్ కదా.
ఆ! కొంచెం ఇంకొంచెం వేరే అండి. ఇప్పుడు నేను కట్టుకున్నది కాకుండా ఇంకొంచెం వేరేది.
ఇంకొక వేరే అవి లేవా?
ఆ! ఉన్నాయి ఉన్నాయండి.
పొగిడే అన్న అనవసరంగా ఉన్నాయంటండి.
చూపిద్దాం. అయ్యో! లేదు, ఉన్నాయి. ఉన్నాయి. <laughs> హ్మ్.
సో స్టార్ట్ చేసేద్దాం. ఫస్టే నాకు ఎలా అనిపించింది అంటే మంగళగిరి కంటే కూడా క్రేప్లా అనిపిస్తుంది.
ఎస్ అండి. అవును.
క్రేప్ లాగా చాలా బాగుంది.
మెటీరియలు మనకట్లనే ఉందండి. సాఫ్ట్‌గా. హ్మ్.
ప్లస్ వర్క్ క్వాలిటీ ఇచ్చాడు.
అవునండి. ఇదిగోండి.
ఎప్పుడు మంగళగిరి బ్లౌజ్ ఉండదులేండి, కొన్ని రోజులు పోతే మనకి ఇట్లాగా ఇది అవుతుంది. కానీ టైలర్ దగ్గర మీరు కుట్టించేటప్పుడు చెప్పాలంట.
హ్మ్. ఇది నేను మరి ఇప్పటికి
చెప్తే అప్పుడు ఇది ఇలా పిగిలినట్టు ఉంటుందంట. అది టైలర్ యొక్క నేర్పరితనం ఉంటుంది.
అవునండి.
సో మీరు టైలర్ చెప్పి జాగ్రత్తగా మంచివి ఇది వేసుకుని కుట్టించుకోండి. అసలు మంగళగిరి పట్టులో లేదు, క్రేప్లా ఉంది కదా.
క్రేప్ లాగుందండి. ఇది ఆ!
ఇది బ్యాక్ వస్తుంది.
అది బ్యాక్ అండి. ఇది 2 హ్యాండ్స్. ఫ్రంట్ కూడా ఒకటొచ్చిందండి మనకి.
ఓ మళ్ళీ ఇలా కూడా ఇచ్చారు కదా, అబ్బా సూపర్ కదా.
<chuckles> ఇక్కడ కూడా వచ్చింది. ఇది మాత్రం ఓన్లీ హ్యాండ్స్‌కే వచ్చిందండి. బ్యాక్ లేదు.
ఈ డిజైన్
ఆ! ఈ డిజైన్. నేను కాకపోతే కొంచెం హై నెక్ పెట్టి అది కుట్టించుకున్నాను.
ఓ
డిగ్నిఫైడ్ ఉంటది లుక్ కూడా అని చెప్పేసి. కానీ మెయిన్ క్లాత్ అండి నాకు.
క్లాత్ కదా.
నేను అసలు మంగళగిరి పట్టు ఫస్ట్ టైం అనుకుంటా కట్టుకోవటం. నేను కట్టుకోను ఎప్పుడు. అంటే ఆ ఫీలింగ్ ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళు కట్టుకుంటారు కదా!
<laughs>
కానీ ఇప్పుడు ఎంత నచ్చిందోనండి శారీ నాకు అసలుకి. ఆ!
కానీ మంగళగిరిలో యంగ్ జనరేషన్ కూడా బాగా కట్టేలాగా, అందరూ కట్టేలాగా బాగా వస్తున్నాయి ఇప్పుడు.
హ్మ్.
అన్ని వయసుల వాళ్ళకి కట్టేస్తాం. అసలు మేమైతే తగ్గవనుకోండి, మేము యంగ్ జనరేషన్ కట్టేవే కడతాం.
<chuckles>
<laughs> చాలా బాగుంది శారీ.
<laughs> ఇదిగోనండి మనకి 2 షేడ్స్ వచ్చినాయండి ఇట్లా.
ఎలా వచ్చిందో చూద్దామండి. ఓ 2 షేడ్స్ వచ్చి పళ్ళు దగ్గర వచ్చి మన బ్లౌజ్ అలా వచ్చింది.
ఆ! అవునండి. ఇంక మొత్తం శారీ అంతా ఇదిగోండి ఇట్లా ఉంటది.
చాలా డిఫరెంట్గా ఉన్నాయి శారీస్ కదా, చాలా బాగుంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది, మంచి క్వాలిటీ అండి, number 1 quality.
ఆ! ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ కూడా ప్యూరేనండి. ప్యూర్ వాటి మీదనే వచ్చిందండి.
Plus blouse highlight అవుతుంది దీనికి, బ్లౌజే ప్లస్ పాయింట్ అంతే, ఇంకా అంతమించి ఏం లేదు.
కలర్స్ కూడా చాలా వచ్చినాయండి.
చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు?
ఇది మనకి 4,500 ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 3,950కి వస్తదండి.
3950 బెస్ట్ ప్రైస్లో బెస్ట్ శారీ.
త్రీ
ఇక హాయిగా తీసేసుకోవచ్చు.
ఇంక దీన్నేదో తక్కువ మీద చేసి అడిగితే నేనివ్వలేనండి.
ఇంక ఇవ్వడం కూడా కష్టమే లేండి, ఇంకంతే.
<laughs>
ఈ రేట్ రాదు. వన్స్ మార్కెట్లోకి వచ్చాక మీరు చూడండి, 5,000 దాకా నేను చెప్తా, 5,000 ఈజీగా అమ్ముతారు ఈ చీర.
ఆ! ఇమిటేషన్స్ వచ్చేస్తాయండి. హ్మ్.
5,000 తక్కువ ఉండదండి.
ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 3950కి వస్తదండి ఇదొచ్చేసి.
చాలా బాగుంది 3950. అసలు దీని హైలైట్ ఏంటంటే ఈ వర్క్ ఫస్ట్ క్వాలిటీ ఇచ్చారు లక్ష్మి కదా.
ఆ! అవునండి. పర్ల్ నీట్‌గా ఉందండి.
ఎంత బాగా చేశారు అసలు, మంచి పర్ల్స్ కూడా పైగా.
పిచ్చి పిచ్చి పర్ల్స్ కాదండి. చాలా బావుంది. మంచి పర్ల్స్ వాడారు.
అలాగే నీ హ్యాండ్కి వాడింది కూడా ఈ వర్క్ తోటి భలే హైలైట్ చేశారు.
హ్మ్. అవునండి.
నిజంగా తయారు చేసిన వాళ్ళు కనొచ్చు. ప్లస్ మంచి ప్రైస్ అండి, 3950 ఫ్రీ షిప్పింగ్.
<chuckles> మనము హ్యాండ్లూమ్స్ ఎంత తెప్పిస్తుంటే వాళ్ళకి గూడా అంత థాట్స్ ఎక్కువొస్తున్నాయండి వాళ్ళకి.
అవును.
ఎప్పుడైనా బిజినెస్ వాళ్ళకి గూడా మూవ్ అవుతా ఉంటే ఆలోచనలు మారిపోతూ ఉంటాయి కదా! ఆబ్వియస్‌లీ.
నీ మాటలు వినలేను, ఈ చీర దగ్గర ఆగిపోయింది, ఈ చీర దగ్గర ఆగిపోయింది మనసు అంతే.
అయ్యో! <laughs>
ఎంత బాగుందండి చీర, అబ్బా బాబా బాబా.
ఇదిగోండి బ్లౌజ్ ఇదిగోండండి.
చీరకి బ్లౌజ్. నేను నీలా మంగళగిరి కట్టను, అంటే వయసు గురించి సమస్య కాదు.
ఆ! <laughs>
నా సమస్య ఏమిటంటే ఆ మంగళగిరి కట్టిన తర్వాత కొంచెం నలిగిపోయినట్టు అయిపోతూ ఉంటుంది, మళ్ళీ దానికి స్టార్చ్ అది కుదరకపోతే పాత పడిపోయినట్టు ఉంటుంది, అలా అందుకోసం కట్టను.
అవును.
కానీ మంగళగిరి చీర నలుగుతూ ఉంటేనే అందం అంట.
అవును. అవును.
అది తెలిసాక మళ్ళీ ఓకే కట్టాలి అనిపించింది. అనుకోకుండా లక్ష్మీదేవి కొత్త డిజైన్ అండి. బ్యూటిఫుల్ శారీస్ అసలు ఎక్కడా లేవు. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది.
బావుందండి.
అంటే మంగళగిరిలో లేదు, ఒక రకమైన క్రేప్ పట్లు ఉంటాయి చూసావా, అలా ఉంది.
అవునండి. ఒక క్రేప్ పట్టు ఇట్లా ఉంటది చూడండి. మనకట్లా వచ్చిందండి. ఇదిగోండి ఇట్లా.
దీనికి బ్లౌజ్ ప్లస్ బెస్ట్ ప్రైస్ అండి, ఇంకింత మించి తక్కువకు రాదు, ఇంకెక్కడ మనం కొనలేము. ఒకవేళ కొన్నా ఇందులో సెకండ్స్ అంటే ఇంకొక కొంచెం క్వాలిటీలో దిగిపోతాయి. ప్రస్తుతం ఫస్ట్ వచ్చినవి కాబట్టి మంచి క్వాలిటీ. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్కి వెళ్ళిపోవచ్చు. ఇది కూడా బాగుంది కదా, అసలు ప్లెజెంట్గా ఉంది.
ఇది కూడా ప్లెజెంట్‌గా ఉందండి.
ఈవినింగ్ సమయంలో అట్లా కట్టుకోవచ్చు మంచి కిట్టి పార్టీస్కి వాటికి.
అసలు చాలా బావుంటదండి. ఆ!
బ్యూటిఫుల్ శారీస్ అండి, ఇంకా మాటలు లేవు అంతే. 3950 కూడా వర్తే. ఓహ్, పింక్ ఇంకా బాగుంది, బ్యూటిఫుల్ బేబీ పింక్ అండి.
ఇదిగోనండి. కలర్ చాయిస్ కూడా చాలా వచ్చినాయండి. కలర్స్ చాయిస్.
ఇందులో కదా ఏదో ఒక 4 వచ్చినట్టు కాకుండా మీకు కూడా టెన్షన్ లేకుండా.
ఆ! ఆ! అవును. చాలా వచ్చినాయివి. లేదండి.
<laughs> నిజం చెప్పాలంటే అన్ని కలర్స్ బాగున్నాయండి,
<laughs> హ్మ్. ఈ మనం ఒకవేళ అయిపోయినా వీడియో నుంచి మళ్ళీ కావాలన్నా తెప్పించొచ్చండి.
తెప్పించవచ్చు.
ఎన్నైనా తెప్పించొచ్చు ఇవి.
దీని హైలైట్ ఏంటంటే శారీ క్వాలిటీ బాగుండడం కాకుండా వర్క్, మళ్ళీ చెప్పచ్చు మనము, వర్క్ బాగుందండి.
కాకపోతే కొంచెం టైమ్ టేకింగ్ అంతేనండి. అవునండి.
పర్ల్స్ బాగా, మీకు వర్క్ ఇష్టం ఉండే వాళ్ళకి అర్థమైపోతుంది దాని క్వాలిటీకి, నేను చెప్పక్కర్లేదు.
ఇదిగోనండి.
ఎంత బాగుందో కదా క్వాలిటీ, చాలా చాలా బాగుంది.
ఇది హ్యాండ్స్.
బ్యూటిఫుల్ శారీస్ అండి. నెక్స్ట్ మంచి లావెండర్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. అసలు ఇది అదిరిపోయింది ఇంక ఈ చీర అయితే. లావెండర్ ఫ్యాషన్ అయిపోయింది కానీ కూడా చాలా బాగుంది.
అంతే. మా వోళ్ళు ఉల్టా పెట్టారండి. <laughs> అది పైకి ఇది కిందికండి.
అవును. <laughs> సో ఏంటంటే మీకు ఏదైనా నచ్చితే, నాకు ఇది కూడా చాలా బాగా నచ్చింది.
కలర్ చాలా బావుందండి ఇది కూడా.
బ్యూటిఫుల్ శారీస్, అసలు భలే ఉన్నాయి చీరలు, చాలా బాగున్నాయండి ఈ శారీస్.
ఇదిగో.
మరి ఇప్పుడు నువ్వు కట్టుకున్న వెరైటీ లేవా?
ఉన్నాయండి, తెప్పిస్తాను.
తెప్పిస్తున్నా, వస్తున్నాయా? సరే అయితే అవి కూడా చూపిస్తానండి.
చూపిస్తానండి.
ఇంకా అసలు ఇవైతే అద్భుతంగా ఉన్నాయండి చీరలు, నాకైతే బాగా నచ్చాయి. రేటు ఫస్ట్ లక్ష్మి ఇచ్చిన ప్రైస్ చాలా బాగుంది, మంచి మంచి బడ్జెట్లో మినిమం ప్రాఫిట్ తోటి ఫ్రీ షిప్పింగ్ ఉంది. 3950కే మంచిగా ఉన్నాయి. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ ఇదండి యాప్లిక్ వర్క్ అండి మొత్తం కంప్లీట్‌గా.
అప్లిక్ వర్క్, కానీ ఇది కూడా కూల్గా హాయిగా ఉంది కదా.
ఆ! ఇదిగోనండి. ఆ! అవునండి.
కొంచెం అలా ప్లెయిన్ వద్దు అంతా అని అనుకుంటే ఇలా కూడా వెళ్ళొచ్చండి. ఇది కూడా తీసి పడేక్కర్లేదు, ఇది కూడా బ్రహ్మాండంగా ఉంది.
మొత్తం దానికి దాని చుట్టూరు మనకి ఇట్లా థ్రెడ్ వర్క్ లాగా వచ్చిందండి. జరీ వర్క్ వస్తదండి.
ఆరి వర్క్ తోటి కొంచెం హైలైట్ చేసుకొచ్చారు.
ఆ! మొత్తం అవునండి.
బ్లౌజ్ వాళ్ళు ప్లెయిన్ వస్తుందా?
బ్లౌజ్ ప్లెయినే వస్తదండి ఇది.
అంతే, ఇంకేం పెద్ద హడావుడి ఉండదు. చేతులకి అలా సింపుల్ వస్తుంది.
ఇదిగోండి జస్ట్ ఒక ఫ్లవర్ జస్ట్ సింపుల్ అండి ఇదొచ్చేసి.
ఎంతవరకు ఉంటాయి?
ఇది చెప్తానండి నేను కొంచెం చూడలేదు. ఇప్పుడే వచ్చినాయి కదా!
ఓకే ఓకే, 2 శారీస్ ఉన్నాయండి, 3 శారీస్ ఉన్నాయి ఇందులో.
చూడలేదు. అవునండి. ఇదిగోండి ఇదొకటి.
సో మీకు ఏదైనా నచ్చితే మీరు తనకి మెసేజ్ పెట్టేసేయండి, తను మీకు కలర్స్ చెప్తుంది రేటు.
ఇవి చూసి చెప్తానండి మనోళ్ళకి నేను. ఇదొకటండి.
ఇది కూడా బాగుంది, కొంచెం పెరగచ్చు, ఎందుకంటే అప్లిక్ వర్క్ శారీ అంతా ఇచ్చారు కదా, ఆ ప్రైస్కి రాదు.
హ్మ్. ఆ! అందుకేనండి కొంచెం దాని మీద కొంచెం డిఫరెన్స్. అవునండి.
అది బ్లౌజ్ హైలైట్ చేశారు, శారీతో పాటు బ్లౌజ్ హైలైట్ చేశారు.
అవును.
ఇది ఏంటంటే మనకి అప్లిక్ వర్క్ తోటి హైలైట్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు నువ్వు కట్టుకున్న వెరైటీ
ఇది నేను కట్టుకున్నదండి. 3 కలర్స్ వచ్చినాయి. ఒకటి నేను తీసుకున్నానండి. 2 ఇదిగోండండి.
బాందిని వచ్చి చక్కగా స్కాలప్ వచ్చి చాలా బాగుంది,
హ్మ్. ఇదిగోండి.
బ్యూటిఫుల్ శారీ. ఎంతవరకు ఉన్నాయి ఇవి?
ఇది మనకి 4,2కి వస్తదండి ఇది. 4,2కి వస్తది ఇది.
4-2కి వస్తుంది. కొంచెం వర్క్ మారుతుంది కదా, 4-2 వరకు వస్తుంది.
వర్క్ అనండి క్వాలిటీ కూడా దాని మీద ఇంకొంచెం ఫస్ట్ మనం చూపించిన వాటి మీద కొద్దిగా డిఫరెన్స్ అండి అంతే.
క్వాలిటీ పెరగడం మాట్లాడు కానీ ముందు అసలు బాందిని కూడా వచ్చింది కదా, హ్యాండ్ బాందిని కదా, ఇది అంతా ప్రింట్ కాదండి.
హ్మ్. అవునండి. ఆ! అవునండి.
సో బాగుంది, మంచిగా ఉంది. మీకు ఏదైనా నచ్చితే మీరు శారీ తీసుకోవచ్చు. ఈ చీరలు అయితే మంగళగిరి అయితే బాగున్నాయండి, కొత్త వెరైటీ వచ్చాయి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, డిజైనర్ శారీస్. నెక్స్ట్ మనం ఇలకల్ పట్టు చూస్తున్నాం. ఇది కొంత ఒరిస్సా సైడ్ తయారవుతుందని కొంతమంది అంటారు, ఇలకల్ అంటారు, రకరకాలు అంటారు. కానీ కొంచెం కర్ణాటక వాళ్ళు ఎక్కువ కట్టడం, మహారాష్ట్ర బోర్డర్స్లో మన బోర్డర్స్లో కట్టడం అనేది మనం చూస్తూ ఉంటాము. ఇందులో శారీ నాకు కూడా ఒకటి ఉంది, చిన్న చిన్న ఫంక్షన్స్కి లేకపోతే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి బాగుంటుంది. ఇందులో ఏంటంటే ఎక్కువగా థ్రెడ్ వీవింగ్ అనేది బాగుంటుంది, Hand work లాగా చేస్తారు.
అవునండి. Hand work. ఇది.
ఇదంతా కూడా మగ్గం మీదే తయారవుతుంది. బాగుంది శారీ, కంప్లీట్ లైట్ వెయిట్ బ్లౌజ్.
ఇదిగోండి. ఇది బ్లౌజ్ అండి. ఇట్లా వస్తది.
ఎంతవరకు ఉన్నాయి శారీస్?
ఇది మనకి 7,500 ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 6,850కి వస్తదండి.
6,850కి మీకు ఈ శారీస్ వస్తాయి. ఎలకల్ పట్టు, Complete light weight.
కంప్లీట్ లైట్ వెయిట్ అండి.
ఇందులో కలర్స్ చూసేద్దాం, బాగుంటాయండి ఈ చీరలు. ఇందులో నేను ఆల్రెడీ వేరే స్టోర్లో చూపించాను మీకు, కట్టేశాను కూడా ఆల్రెడీ ఒక. కాకపోతే నేను చేసిన తప్పు ఏం చేశానంటే బ్లాక్ ఎక్కువ తీసేసుకున్నాను, అందులో బ్లాక్ ఈ కలర్కి బ్లాక్ వచ్చేసింది, అదే బ్లాక్ బ్లౌజ్.
ఓకే. ఓకే.
కొంచెం అన్ని కొంచెం సెంటిమెంట్ ఫీల్ అవుతారు, డార్క్ డార్క్ అయిపోయింది.
డార్క్ డార్క్ అయిపోయిందేమోనండి. ఓకే.
ఆ చీర ఇలా చూపించినప్పుడు అద్భుతంగా అనిపించింది, అది ఒక్కటే రాంగ్ స్టెప్ అయిపోయింది నాకు.
ఓకే. హ్మ్. <chuckles> హ్మ్.
సో ఇందులో లైట్ కలర్ తీసుకుంటాను, మీకు కూడా కావాలంటే తీసుకోవచ్చు.
ఇదిగో. హ్మ్.
బ్యూటిఫుల్ శారీస్ అండి. బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుంది, అదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
ప్రతిదానికి ఇంక కాంట్రాస్టేనండి. కాంట్రాస్ట్ బ్లౌజు.
అంటే లైట్ వెయిట్ పట్టు కింద, లైట్ వెయిట్ పట్టు చక్క థ్రెడ్.
అవునండి. ఆ! అంటే ఇప్పుడు లైట్ వెయిట్ పట్లు పెద్దగా నడవట్లేదు కాబట్టండి ఇంక వీటికెళ్ళిపోవచ్చండి చక్కగా కొత్త ఇది.
ఇది కొత్త మోడల్, మనం కొంచెం జీలకల పట్టు ఇలా మీనాకారి వీవింగ్ ఇదంతా కూడా చాలా చక్కగా వీవ్ చేస్తారండి.
ఆ! అవును.
చాలా బాగున్నాయి శారీస్. ఇవి మనకు వచ్చే 6850,
ఆ! అవునండి.
6850లో వస్తాయి. ఇది కూడా బాగుంది. మనకు ఆరెంజ్ కలర్ ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ కదా, అలా వచ్చింది. గ్రీన్ కలర్ పళ్ళు,
మంచి గ్రీన్ కాంబినేషన్ అండి.
ఇది కూడా బాగుంది. కొంచెం ఎల్లో మంచిగా ఉంది కలర్ కాంబినేషన్.
కలర్ కాంబినేషన్స్ చాలా బాగొచ్చినాయండి.
పళ్ళులు కూడా ఈ వీవింగ్ బుటీ బాగా ఇచ్చారు.
అవును. అవును.
ఈ చీరలో స్పెషల్ ఏంటంటే ఇది పట్టుదారం వాడుతూ ఇదంతా కూడా థ్రెడ్ వాడతారండి బాగా.
హ్మ్.
అంటే ఎక్కడ గుచ్చుకోదు, పెద్దవాళ్ళ నుంచి మనం పిల్లలు అందరూ కట్టచ్చు. ముఖ్యంగా మన మిడిల్ ఏజ్ వాళ్ళకైతే చాలా చాలా బాగుంటాయి శారీస్. ఇప్పుడు వచ్చేది ఇంకా శ్రావణ మాసం కాబట్టి మనం పూజలకి ఒక్కొక్కసారి 4 శుక్రవారాలు అలా ప్లాన్లు చేసుకున్న పూజలకైనా చక్కగా ఇవి బాగుంటాయండి.
ఇంకోటి లైట్ వెయిట్ అండి ఫస్ట్. ఆ! అవునండి.
అమ్మవారికి ఒకసారి కట్టించి చక్కగా మీరు కట్టేసుకోవచ్చు. ఇది కలుసం టైప్ కింద వచ్చింది, చాలా బాగుంది.
హ్మ్.
ఇందులో ఏంటంటే మళ్ళీ కొంచెం వీవింగ్ స్టైల్ అది మారుతుంది, అది కూడా మీకు చూపిస్తాను. వీడియోని మీరు స్కిప్ చేయకండి. పళ్ళులో హైలైట్ ఇచ్చారు కదా బాగా,
అవునండి. ఇది అవునండి. దాని పళ్ళు ఒక రకంగా వచ్చినాయండి. వీటి పళ్ళు ఒక రకంగా వచ్చినాయి.
కానీ దీనికి హ్యాండ్ వర్క్ ఎక్కువ వచ్చిందండి.
హ్మ్.
మరి ఏమైనా రేటు చేంజ్ అవుతుందా?
సేమ్ కాస్ట్ అండి. సేమ్ కాస్ట్.
సేమ్ కాస్టే, కానీ హెవీగా వచ్చింది బాగా.
ఆ! హ్మ్. అవునండి.
చాలా బాగుంది కదా.
ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలా వస్తది. హ్మ్.
సింపుల్గా కావాలంటే సింపుల్గా తీసుకోవచ్చు. Complete light weight. Next pink, ఇది కూడా బాగుంది. మంచి బ్లూ వచ్చింది, వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది.
చాలా బావుందండి. ఇదిగోండి.
పళ్ళు కొంచెం హైలైట్ చేశారు బాగా,
ఈ పీకాక్స్ అని ఈ లైన్స్ ఇట్లా థ్రెడ్ మొత్తం అండి. ఇది కాంతా వర్క్ స్టైల్ వచ్చిందండి.
కాంతా వర్క్ స్టైల్ చాలా బాగుంది.
ఇదంతా కాంతా వర్క్ వచ్చింది. ఇదంతా కూడా దీంట్లో.
ఇవి ట్రెడిషనల్ శారీస్ అండి. ఇల్కల్ పట్టు అని అంటారు, లేదు అని అనుకుంటే నాకు తెలిసి నేను ఒరిస్సాకి వెళ్ళినప్పుడు కూడా 1-2 చోట్ల ఇలా వీవింగ్ చూశాను. ఒకటి మన ఇప్పుడు ఇక్కత్ మనకి పోచంపల్లిలో తయారవుతుంది, అదే ఇక్కత్ వీవింగ్ స్టైల్ మళ్ళీ మనకి పటాన్ పటోలా, రాజ్కోట్ పటోలా తయారవుతుంది.
అవును.
సో ఫ్యాబ్రిక్ అనేది చేంజ్ అవుతుంది అంతే.
అవునండి. ఇంకోటి పుట్టపాకు ఒకటి.
ఇవి ఇంకా కొంచెం మనకి మంచి బడ్జెట్కి వచ్చినట్టే, 6800 కంటే మంచిగా వచ్చినట్టు.
ఆ! ఇది.
సో ఇప్పుడు వచ్చే శ్రావణ మాసానికి చక్కటి శారీస్ ఇవి.
చాలా చక్కగా ఉంటాయండి.
ఈ బ్లాక్ బాగుందండి, ఇది బాగుంది, చాలా బాగుంది.
బ్లాక్. <laughs>
బ్లాక్ లవర్స్కి అయితే ఇది బాగా నచ్చుతుంది
బ్లాక్‌కి మంచి వైన్ కలరు పళ్ళు ఇదిగోండండి.
కదా, మంచి కలర్. పళ్ళు కూడా బాగా ఇచ్చారు, ప్లస్ ఈ బుటీ కాంబినేషన్ బాగా ఇచ్చారు.
హ్మ్. చాలా బావుంది. ఆ! అవునండి. థ్రెడ్ అనేది కాంబినేషన్ తీశారు కరెక్ట్‌గా. హ్మ్.
చాలా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్. మనం ఏదైనా చిన్నగా ఏదైనా బెజవాడ వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని వస్తాం, లేకపోతే ఏదైనా గుడికి వెళ్ళి, లేకపోతే ఇటువైపు మనం వేములవాడ వెళ్తాం, లేదంటే యాదగిరిగుట్ట వెళ్తాం. అట్లా వెళ్ళినప్పుడు ఇలా కట్టుకుని వెళ్ళిపోవచ్చు. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, హాయిగా ఉంటాయి ఈ శారీస్.
అంతే.
చిన్న ఫంక్షన్స్ కూడా బాగుంటాయి. ఇది మళ్ళీ పళ్ళులో బుట్టి ఎక్కువగా హైలైట్ చేశారు.
హ్మ్. అవును.
ఇవన్నీ కూడా 7,500 ఉంటే మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేది 6850 ప్లస్ ఫ్రీ షిప్పింగ్. ఇలకల పట్టు బాగుంటుంది. ఇది నేను కట్టిన మీదట మీకు చెప్పడం, ఆల్రెడీ మీరు చూసుంటారు కూడా నేను కట్టడం. బ్లాక్లో కట్టాను, ఒక చంద్రకాంత కలర్ కట్టాను, 2 సార్లే కట్టాను ఆ చీర.
హ్మ్.
అంటే కలర్ నన్ను డామినేట్ చేసేస్తుంది, అది స్క్రీన్ మీద బాగాలేదు, అందుకోసమని తగ్గించేసాను ఆ చీర. ఇది కూడా బాగుందండి, కలర్ మంచిగా ఉంది.
కలర్ కాంబినేషన్. అవును.
నెక్స్ట్ కూడా బాగుంది రెండు.
ఇది కూడా.
కాకపోతే ఇవి కొంచెం ఎక్కువగా లైట్ పేస్టల్ కంటే కూడా ఎక్కువగా డార్క్ ఉంటుందేమో కదా, కొంచెం డార్క్ ఉంటుంది.
కొంచెం ఎక్కువ డార్క్‌గా వచ్చినాయండి. అవునండి.
కానీ పూజలకి కరెక్ట్గా యాప్ట్ అయ్యే శారీస్ ఇవి. మనం ఎవరింటికైనా ఫంక్షన్ కట్టుకోవడానికి బాగుంటాయి. ఇది కూడా బాగుంది, మంచి పింక్కి ఎల్లో వచ్చింది.
కలర్ కాంబినేషన్ చాలా బావుందండి. భలే నచ్చుతుందండి ఇది.
చాలా పిల్లలు కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు పిల్లలు ప్రతిసారి పోటీ పడుతున్నారు. ఈ బ్లౌజ్ని వాళ్ళు చక్కగా డిజైన్ చేస్తున్నారు.
అవును.
అలా స్లీవ్లెస్ అని అలా డిజైన్ పఫ్ అట్లా పెడుతున్నారు. అలా పెట్టినప్పుడు పిల్లలు కూడా కట్టుకోవచ్చు కలర్ని బట్టి. ఈ కలర్ కూడా బాగుంది. గ్రీన్కి మంచి పింక్ వచ్చింది, రాణి పింక్. ఇవన్నీ కూడా మీకు హ్యాండ్లూమ్ పట్టులోకి వస్తాయి. సో మీకు ఈ శారీస్ 6800కే వస్తాయండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
అవును.
ఇది కూడా కలర్ బాగుంది, మంచి వైలెట్ బ్రింజాల్కి వచ్చింది.
చాలా బావుందండి కలర్ కాంబినేషన్ ఇది. ఈ పట్టు పింక్ కలర్ బావుందండి ఇది. <chuckles> చాలా బావుంది.
కరెక్ట్ కాంబినేషన్ ఇచ్చినట్టుగా ఇచ్చారు కదా.
మంచి కాంబినేషన్. ఆ!
నెక్స్ట్ ఇప్పుడు నాకేమో ఈ దండ చాలామంది నన్ను అడుగుతున్నారండి, లక్ష్మీ తెప్పించి ఇచ్చింది. మీకు కావాలంటే లక్ష్మిని అడగండి, నాకు సంబంధం లేదు.
<laughs>
నిజంగా కూడా క్వాలిటీ బాగుందండి. రేటు నిజంగా కూడా చాలా మంచి ప్రైజ్లు. అంటే తన ఫ్రెండ్ ఎవరో సేల్ చేస్తారట, ఆమెను అడగండి ఒకవేళ ఏమైనా ఒప్పుకుంటే
సేల్ కాదు. నా పాప నా పర్సనల్‌గా తెచ్చిచ్చారు. సరే అడుగుతానండి.
అడిగి చూడండి.
మన వాళ్ళ కోసం అడుగుతాను. సేల్ సేల్ చేయనండి.
అడిగి తను సేల్ చేయదు, కావాలి అని అనుకుంటే మరీ తను విసిగించేయద్దు.
చెయ్యదు. చెయ్యను. <chuckles>
కానీ చాలా రిచ్ లుక్, చాలా రిచ్ లుక్ ఒక్క దండ వేసుకుంటే.
<laughs> హ్మ్. హ్మ్. మీకు మెసేజెస్ కూడా వచ్చినాయండి. మొన్న నేను వీడియో కింద చూసాను.
అందుకే చెప్తున్నాను నేను ఇది లక్ష్మి దగ్గర తీసుకున్నా.
ఆ!
అంటే లక్ష్మి సేల్ కాదు, లక్ష్మి ఫ్రెండ్ మార్కెట్ వేరే చోట కొంటూ అలా పట్టుకొచ్చారు.
<chuckles>
ఒకవేళ కావాలంటే మిగిలిన డీటెయిల్స్ మీరు లక్ష్మిని అడగచ్చు.
హ్మ్.
ఇది కూడా ఎంత బాగుందో కదా, మంచి పింక్, దీనికి మంచి గ్రీన్ వచ్చింది.
చాలా బావుందండి కలర్ కాంబినేషను. అవును.
ఈ వీవింగే ఈ చీరలో స్పెషల్ అండి, చాలా బాగుంది.
అవునండి.
ఇది ఒక శారీ, మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో, ఒక 30 శారీస్ పైనే ఉన్నాయి.
ఇదొకటండి.
మీకు ఎవరికైనా ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, గ్రీన్ అండ్ ఆరెంజ్ ఉంది, చాలా బాగుంది కదా, మంచిగా వచ్చింది.
పల్లు మంచి కలనేతొచ్చిందండి. చాలా నచ్చింది. ఇక ఈ ఈ అవును.
కళ్ళైతే వచ్చి ఆ బుటీ కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇంకా ఇలా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చూపించేస్తాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మంచి పింక్, కానీ దీనికి డిఫరెంట్గా కాఫీ పొడి కలర్ లాగా ఇచ్చారు కదా.
కలర్ అవునండి.
కానీ ఇవి మొత్తం డార్క్ కలర్ షేడ్లో వస్తాయండి, బాగుంటాయి ఈ చీరలు
ఇదిగోండి. ఇందాకల పల్లు వచ్చినప్పుడు ఈ చీరొస్తే బాగుండు అని అనుకున్నానండి. ఈ కలర్ గూడా వచ్చింది.
అనుకున్నాం కదా, చాలా బాగుంది.
ఎందుకంటే ఇది రిఫ్లెక్ట్ అవుతది. మన ఫేస్ గూడా మంచి కలర్ కనపడతదండి ఇట్లా వచ్చినప్పుడు.
కనబడుతుంది చాలా. అంటే కలర్ కాంబినేషన్ కూడా ఇలాగే ఉంటుందండి, డిఫరెంట్గానే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మనకి ఒకప్పుడు వెంకటగిరి చీరకి పళ్ళుకి సంబంధం ఉండేది కదా వచ్చిన కొత్తలో కదా, నాకు అస్సలు ఎక్కేది కాదండి.
అవును. అవునండి. అవును. <chuckles>
ఏంది చీర ఎంత బాగుందబ్బా, పళ్ళు అలా ఉందేంటి అనిపించేది.
అవును.
కానీ ఇప్పుడు అసలు వెంకటగిరి అయితే మాటలే, మళ్ళీ ఇంకోసారి తెప్పించాల్సింది మంచిగా.
చాలా ఉంటాయండి. మన దగ్గర స్టోర్ ఎప్పుడూ ఉంటదండి స్టాకు. నేను జామదాని గూడా తెప్పిచ్చి ఇచ్చానండి.
ఓ జామ్దాని కూడా, అచ్చా వెంకటగిరిలో జామ్దాని కూడా ఉంది మీ దగ్గర.
మనం జామదాని గూడా అమ్ముతున్నాం ఇక్కడ. ఆ! అమ్ముతున్నాను. ఆ!
అచ్చా, ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
జామ్దానీలో మనకి 13,500 నుంచి 15 వరకు అండి. అంతే.
అంతే.
ఆ మధ్యలోనేనండి.
ఓ
కానీ చాలా బాగుంది. నేను ఒకటి పర్సనల్‌గా కూడా తీసుకున్నాను. మీకు తర్వాత షూట్ తర్వాత చూపిస్తాను.
అచ్చా, తప్పకుండా.
చూడండి ఒకసారి.
సో మీరు అలా జామ్దానీలో ఉన్నాయండి, మీకు కావాలంటే మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
హ్మ్. ఇక్కడికొచ్చిన వాళ్ళకి చూపిస్తున్నాం. వీడియోలు చేయలేదు అంతేనండి.
అవునా, మరి ఈలోగా కావాలనుకునే వారు కూడా మీరు సంప్రదించవచ్చు.
హ్మ్. ఇదిగోనండి.
ఎందుకంటే నేను అన్నీ చేయలేను.
హ్మ్.
ఆ వీక్ వచ్చిన కొత్తవి ప్లస్ ఇవి ఏంటంటే శ్రావణ మాసంలో మనం హాయిగా 6,800. అలాగే ఇప్పుడు బోనాలు ఉన్నాయి, బోనాలకు కూడా చాలా బాగుంటాయి.
అవును.
సింపుల్గా పట్టు కట్టుకోవాలి, పట్టే కట్టుకోవాలి, సెమీలు అవి ఏమొద్దని అనుకునే వారికి బెస్ట్ కదా, బెస్ట్ ప్రైస్లో బాగా వస్తుంది.
చాలా చక్కటి ఐడియా అండి. మంచిగా గుర్తు చేశారు బోనాలని కరెక్టే.
ఇంతకుముందు వీడియోల్లో దేనికి మంచి రెస్పాన్స్ వచ్చింది, ఎటువంటి కమెంట్స్ వచ్చాయి, ఎలా అది కమెంట్స్ నేను చూస్తాను అనుకో.
హ్మ్.
మొన్నైతే సక్సెస్ అసలు ఒక 50 పాజిటివ్ అసలు అన్నీనండి.
మామూలు సక్సెస్ కాదండి అది. హ్మ్. హ్మ్.
వేరే అబ్బాయి మా సురేష్ కూడా అన్నాడు అసలు అంత మంచి కమెంట్స్ వచ్చాయి వాడికి ఆవిడకి అని.
<giggles>
అంటే మిగతా వాళ్ళు రావు అని కాదు, అందరికీ వస్తూ ఉంటాయి.
హ్మ్.
కాకపోతే ఒకేసారి ఒక 60 పాజిటివ్ కమెంట్స్ అనేది మా దాంట్లో ఒక 600 6,000 వచ్చినట్టే లెక్క కదా.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి వీడియోకి.
చీరలు కూడా చాలా బాగున్నాయి. మరి నేనెందుకు చీరల మీద దృష్టి పెట్టలేదంటావు?
మీ <laughs> మీకు <chuckles> మీకు చెప్పాను కదా ఇంతకుముందు షూట్ ముంగల.
తీసుకోలేదు.
నా ఇదంతా నొప్పొచ్చేసిందండి అడ్రస్‌లు రాయలే.
రాస్
నేనే రాస్తాను అడ్రస్‌లు. కొంచెం అమ్మాయి స్లోగా రాస్తారు. నేనైతే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్‌గా రాస్తాను.
అవును.
నేనే రాశాను. మా నైట్ అంతా ఆర్డర్ తీసుకున్నాను.
ఎక్కడెక్కడ ఏ ఊర్ల నుంచి ఎవరెవరు బుక్ చేసుకున్నారు, ఏ చీరలు ఎక్కువ వెళ్ళాయి?
విజయవాడ మన రీస్టాక్‌ది ఒకటేనండి. ఇంకా మష్రూ క్రేప్ చెప్పాం కదా!
అది బాగుంది.
కానీ మష్రూ క్రేప్ అదే కలర్స్ పట్టుకొని కూర్చున్నారు.
అయ్యో అలా కాదండి, మిగిలినవి కూడా ట్రై చేయండి.
రెండే కలర్స్ పట్టుకొని కూర్చున్నారు.
ఎందుకంటే ఒక్క కలరు 10 మంది కంటే దొరకదు, కష్టమవుతుంది, ఏ స్టోర్ వాళ్ళు ఇవ్వలేరు.
<chuckles> హ్మ్. తర్వాత ఫస్ట్ చూపించాం చూడండి ఓపెన్ చేసి.
అవి సూపర్లే,
ఆ చీర ఆ కలరే కావాలి. హ్మ్.
ఎందుకంటే టిష్యూ పట్లో తక్కువ బడ్జెట్లో అద్భుతంగా వచ్చింది చీర అది.
చాలా ఇంగా ఆ ఎపిసోడ్ మొత్తం అండి.
అవును, ఎవరైనా రేపు వస్తే రీస్టాక్ వచ్చినప్పుడు ఒక్కోసారి చెప్తే వాళ్ళు చెప్పేస్తారు.
ఇప్పుడు మళ్ళీ టస్సర్ జూట్ లేదు. ఒక్క చీర కూడా లేదులెండి.
అవును, వచ్చాక మీరు చెప్పండి సార్.
లేదు. లాస్ట్ ఒకటి ఆనియన్ పింక్ అది ఎవ్వరు అడగట్లేదు. ఒకళ్ళు ఇన్ పర్సన్ వచ్చారు. మన వీడియో చూసొచ్చారు. వాళ్ళు యాక్చువల్‌గా వేరే షాప్‌కొచ్చారు. అక్కడ ఒక్కటే తీసుకున్నారు. ఈడకొచ్చిన తర్వాత దాదాపు 60,000 రూపీస్ బిల్ చేశారు.
Thank you, collection నచ్చింది.
<chuckles> మీ ద్వారానేనండి. అన్నారు మేము ఆన్‌లైన్‌లో సెర్చింగ్ చేస్తుంటే మీ వీడియోలు చూసారంట వాళ్ళు.
Thank you అండి.
చూసి ఫస్ట్ వేరే దగ్గరికెళ్లారు. అక్కడ ఒకటి తీసుకున్నామండి. కానీ ఇక్కడికొస్తే మాకు చాలా దొరికినాయి వెరైటీసు అని చెప్పి 60,000 రూపీస్ బిల్ చేశారండి. వాళ్ళైతే ఫుల్ హ్యాపీ. లాస్ట్ దాంట్లో ఆనియన్ పింక్ వాళ్ళకే ఎళ్ళింది.
వాళ్ళే వెళ్ళింది.
వాళ్ళకే ఎళ్ళింది.
<laughs> చాలా బాగుంది.
వాళ్ళ ఇంట్లో ఏదో ఒడుగంటండి. వాళ్ళ మదర్‌ని తీసుకొనొచ్చాడాయన.
అచ్చచ్చ, ఓ
యూఎస్‌లో ఉంటారంట. వాళ్ళే వీడియోస్ చూసి మాది లొకేషన్ ఇంకొక స్టోర్ లొకేషన్ ఈ లొకేషన్ పెట్టుకొని.
thank you అండి. అలా మీకు మంచి షాపింగ్ అవ్వాలి, మంచి ఫ్యాబ్రిక్ మీరు అందుకోవాలని మీ అందరి కోసం నేను వర్క్ చేయటం <laughs> చూస్తారు.
<giggles> అంటే మీ ఛానల్ జెంట్స్ కూడా చూస్తున్నారండి.
ఎందుకంటే ఎంత అవసరము, ఏం కొనాలి అనేది తెలుసుకుంటారు కదా.
<laughs> అది హ్మ్. హ్మ్. వాళ్ళ మదర్‌ని తీసుకొనొచ్చి మంచిగా ఇప్పించారిక్కడ. తర్వాత ఇంకెవరికో ఇంట్లో పెట్టుబడివి కూడా కావాలని ఏదో తీసుకున్నారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి.
అవును.
అంటున్నారు, వీడియో చూడటం వల్ల మాకు ఇక్కడ ఒక స్టోర్ ఉందని తెలిసింది. ప్లస్ మీ దగ్గర ఇన్ని వెరైటీలు ఉన్నాయని కూడా మాకు ఇక్కడికొచ్చిన తర్వాత తెలిసింది. మాకు చాలా సాటిస్ఫై అయ్యామని చూపించి అమ్మాయిలతో కూడా అన్నారంట. చాలా హ్యాపీగా ఉందమ్మా.
ఓ <laughs>
మీరు ఓపికగా చూపిస్తున్నారు. అది ఒకటి సంతోషం అనండి నేను.
అవును. చూపించటము శారీ కూడా క్వాలిటీ అండి.
హ్మ్. హ్మ్.
nagasree diaries నుంచి 90% మీకు క్వాలిటీయే అందుతుంది. చాలా మంచి శారీసే. నేను ఒక్కోసారి వాళ్ళతో ఫైట్ చేస్తాను, ఆ రేటు కుదరదు, ఈ రేట్ ఇస్తే వీడియో పెడతానని చెప్తాను. మన సబ్స్క్రైబర్లకి అనుకూలంగా రావాలి.
<laughs> అంతే అండి.
సో ఇందులో లాస్ట్ కలర్ అంటే మంచి బ్లూకి మంచి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ తోటి వచ్చింది. బ్యూటిఫుల్ శారీస్ ఇవి. మీకు ఇల్కల్ పట్టు, అంటే మళ్ళీ మీరు కొంతమంది ఇల్కల్ పట్టు కాదు అని అనొచ్చు. రెండు రకాలుగా కూడా కడతారండి. కొంచెం ఒరిస్సాలో కూడా మనకి స్టైల్ దొరుకుతుంది. అంటే కొంచెం వీవింగ్ మారుతూ ఉంటుంది. ఇప్పుడు మనం పోచంపల్లి ఇక్కత్తలాగా ఇవి కూడా మారుతూ ఉంటాయి. కర్ణాటక సైడ్ కూడా చాలామంది కడుతూ ఉంటారు. కానీ ఎవరు ఎలా కట్టినా మన దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే కంప్లీట్ లైట్ వెయిట్, రేపు బోనాలకు బాగుంటుంది, వరలక్ష్మి వ్రతాలకు బాగుంటుంది, చక్కగా మంచి బడ్జెట్లో అయిపోతుంది.
850 అండి.
6850 free shipping.
free Shipping అండి.
Next sarees, next sari కదా, ఇంకా ఇవి ఎప్పుడూ ఎవర్ గ్రీన్
Banaras పట్టులోనండి. హ్మ్. అంతేనండి. కొత్త డిజైన్ వచ్చినప్పుడు పెట్టటమే అంతే.
అంతే.
హ్మ్.
కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, హాయిగా ఉంటాయి.
అవును.
ఇవి చక్కగా డ్రై వాష్ చేయించుకున్నా మన్నుతాయి. మనకి ఈ మధ్యకాలం నిజం చెప్పాలంటే, అంటే మన పట్టును ఏదో తగ్గిస్తున్నాం అని కాదు, కానీ కంచి పట్టు కంటే కూడా బెనారస్ పట్టు నాకు బాగా నచ్చుతుంది.
తీస్తున్నారు కూడా అండి.
అది బాగా వస్తున్నాయి, కంప్లీట్ లైట్ వెయిట్లో వస్తున్నాయి.
తీస్తున్నారు. హ్మ్.
మనకి కంచి పట్టు అయితే ఆ సందర్భానికే కడతాం, దానికి ఉండే అందం దానిది, దాన్ని ఎవడు కూడా ఇంకా వెనక్కి అదే దానికి ఎవరు కూడా వంక పెట్టలేరు.
అవును. హ్మ్.
కానీ మన చిన్న ఫంక్షన్కి, ప్రయాణాలు కొంతమంది ఏంటంటే ఏదైనా ముఖ్యమైన మాటలు, పెళ్లి మాటలకు వెళ్ళినప్పుడు, లేకపోతే ఇంకేదైనా పని మీద వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి ఇవన్నీ చాలా బాగుంటాయి.
చాలా బావుంటాయండి.
ఎంతవరకు ఉంది ఇది?
ఇదొచ్చేసి మనకు 9000 ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 75కి వస్తదండి ఇది.
7,500కే వచ్చేస్తుందండి.
ఆ!
క్వాలిటీ అద్భుతంగా ఉంది. ఓ చీర పెట్టుకోవాలి, అంత బాగుంది.
పల్లు ఇదిగోనండి.
చీర మిడిల్ అంతా కూడా ఊసీ లైన్స్ లాగా చాలా దగ్గర దగ్గరగా సిల్వర్ వచ్చింది.
ఓసీబీ అవునండి. మధ్యలో చిన్న మీనాకార బుటీ అండి.
చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. బ్లౌజ్ చాలా బాగుంది లక్ష్మి, హాయిగా ఉంది కదా.
బ్లౌజ్ ప్లెయిన్ అండి. పట్టు బ్లౌజు. పట్టు బ్లౌజు. ఆ!
వరలక్ష్మి తాలకి వాటికి కూడా ఒక మంచి బడ్జెట్లో మీకు కావాలని క్వాలిటీ బాగుందండి.
చాలా బావుంటదండి. చాలా.
7,500కి ఇస్తుంది కదా, క్వాలిటీ బాగాలేదనుకోవడానికి లేదు.
ఆ! మేడమే అందుకే మేడం చూసి
మంచి క్వాలిటీ, చాలా బాగుంది. నెక్స్ట్ వెళ్దాం.
దీంట్లో కాకపోతే 4 కలర్సే వచ్చినాయండి ప్రెజెంట్.
4 కలర్స్ వచ్చాయి.
ఆ! ఇదిగోనండి.
ఇది కూడా చాలా బాగుంది. అసలు బార్డర్ హైలైట్ ఉంది. మనకు మంచిగా 15,000 శారీస్ లుక్ ఇచ్చారు.
అవునండి.
ఆల్మోస్ట్ 13, 12 కూడా ఇవి అమ్మేస్తారు. కాకపోతే మన nagasree diaries తరపు నుంచి వీళ్ళందరూ కూడా మన ఫ్యామిలీ మెంబర్స్, మీరు ఫ్యామిలీ మెంబర్స్, మీకు కూడా ఒక మంచి బడ్జెట్లో మనం ఇవ్వాలి.
అంతే. అంతేనండి.
చాలా బాగున్నాయి బ్యూటిఫుల్ శారీస్, క్వాలిటీ బాగుంది. 7,500కి అసలు బెస్ట్ క్వాలిటీ. నాలుగే ఉన్నాయి, ఇంక ఇంతకు మించి ఎక్కువ చెప్పాను అనుకోండి చీరలు అయిపోతే కష్టం. నేను ఒకటి తీసుకుంటే మళ్ళీ మీరు తిడతారు, అదొక భయం నాకు.
<chuckles> ఇదిగోనండి.
సో అందుచేత ఏంటంటే ఈసారి నలుగురికి వదిలేస్తాను చీర, నెక్స్ట్ టైం మాత్రం నాకు ఒక మంచి కలర్ కావాలి ఇది.
తెప్పిచ్చిస్తానండి.
ఎందుకంటే లైట్ వెయిట్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
అవును.
నేను షూట్స్కి వాటికి కట్టుకున్నా చాలా బాగుంటుంది.
చాలా బావుంటాయండి మీకు.
మంచి బడ్జెట్లో వస్తుంది, 7,500లో వస్తుంది.
<chuckles> ఆ!
నాకు ఫ్రీ షిప్పింగ్ అక్కర్లేదు కాబట్టి 100 రూపాయలు కూడా తగ్గించి ఇక్కడి నుంచి పట్టుకెళ్తాం కాబట్టి సరదా కన్నానండి.
<laughs> <laughs>
ఇవాళ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. మంగళగిరి చాలా హైలైట్.
అవునండి.
మంగళగిరి అసలు కొత్త వెరైటీ, మంచి బడ్జెట్ 3950లోనే చక్కగా బ్లౌజు శారీ ఎంత బాగుందో అలా కట్టుకుని అలా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. వాళ్ళ కలెక్షన్ అంతా బాగుంది. మీకు కూడా నచ్చేస్తే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Lakshmi Sarees, Nagole, Bandlaguda. Thank you, thank you so much.
Thank you madam.